రాష్ట్ర విద్యా మరియు IT శాఖ మంత్రి నారా లోకేష్ బాబు జన్మదిన వేడుకలు తెలుగుదేశం పార్టీ ఆధ్వర్యంలో ప్రకాశం జిల్లా పొదిలి మండల వ్యాప్తంగా ఘనంగా నిర్వహించారు. పొదిలి ప్రభుత్వ బాలికల ఉన్నత పాఠశాలలో విద్యార్థుల సమక్షంలో జిల్లా టీడీపీ నాయకులు శామంతపూడి నాగేశ్వరరావు భారీ కేక్ కట్ చేసి విద్యార్థులకు పంచిపెట్టారు. దాదాపు 600 మంది విద్యార్థులకు నోట్బుక్స్, పెన్నులు పంపిణీ చేశారు. విద్యా వ్యవస్థను ఒక సవాలుగా తీసుకుని వ్యవస్థలో ప్రక్షాళన చేస్తూ పేద విద్యార్థులకు నాణ్యమైన విద్యను అందించేందుకే ఎనలేని కృషి చేస్తున్నారని అన్నారు ఆయన. చంద్రబాబు నాయుడు ఆధ్వర్యంలో లోకేష్ సారథ్యంలో రాష్ట్రం అభివృద్ధి వైపు పరుగులు తీస్తుందన్నారు. అనంతరం విద్యార్థులకు మిఠాయిలు పంచిపెట్టారు. ఈ కార్యక్రమంలో పొదిలి TDP నాయకులు ముల్లా కుద్దూస్, మీగడ ఓబులరెడ్డి, వెంకటేశ్వరరెడ్డి, కాటూరు నారాయణబాబు, రసూల్, యాసిన్ పాల్గొన్నారు.
ఈరోజు నారా లోకేష్ బాబు గారు జన్మదిన కార్యక్రమము మన పొదిలి పెద్ద బస్టాండ్ నుండి గరల్ స్కూల్ యందు భారీగా జరుపుతున్నాము. నారా లోకేష్ బాబు గారు ఆయనకు ఆయు ఆరోగ్యాలు ప్రసాదించాలని చెప్పి ఆ భగవంతుని కోరుతున్నాము. ఇంకా మంచి మంచి పదవుల్లో నా లోకేష్ బాబు గారు ఉండాలని చెప్పి కోరుతున్నాము. ఈ బస్టాండ్ గర్ల్ స్కూల్లో ఈరోజు కేక్ కట్ చేసి పిల్లలందరికీ మిఠాయిలు, నోటు పుస్తకాలు, పెన్నులు అవన్నీ పంచడం జరిగింది.